ప్రధాని నరేంద్ర మోడీకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి లేఖ. ఆ, ఒకసారి చూద్దాం ఎందుకు లేఖ రాస్తారనేసి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి లేఖ. ప్రధానిని కలిసేందుకు అపాయింట్మెంట్ కోరుతూ సోమవారం ఆయన లేఖ రాశారు. తెలంగాణలోని Congress, B J P, B R S, M I M, C P I ప్రతినిధులతో వచ్చి కలిసేందుకు తమకు అపాయింట్మెంట్ ఇవ్వాల్సిందిగా లేఖలో పేర్కొన్నారు. బీసీ రిజర్వేషన్ పెంపు బిల్లు శాసనసభ ఆమోదించిన విషయాన్ని లేఖలో సీఎం లేఖలో తెలిపిన సీఎం ఆ బిల్లుకు కేంద్ర ప్రభుత్వం మద్దతు కావాలని పేర్కొన్నారు. రాష్ట్రంలోని విద్యా ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థలను నలభై రెండు శాతం బీసీలకు కల్పించేందుకు వీలుగా రెండు బిల్లులకు రిజర్వేషన్ కల్పించేందుకు వీలుగా తీసుకొచ్చిన రెండు బిల్లులను తెలంగాణ శాసనసభ సోమవారం ఆమోదం తెలిపింది. అయితే దీనికి దీనికి ప్రభుత్వం పైన, కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చేందుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అండ్ కాంగ్రెస్ యొక్క మిత్రపక్షాలు అండ్ ప్రతిపక్షాలు Congress, B J P, B R S, C P M, M I M వీళ్ళు ప్రతి ఆ పార్టీ ప్రతి ప్రతినిధులతో మీ ప్రధానిని కలిసేందుకు సమయం ఇవ్వాల్సిందిగా, అలాగే మేము శాసనసభలో ఆమోదించిన బీసీల forty two percent reservation and S C reservation bill మాకు మద్దతు తెలపాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరేందుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి లేఖ రాశారు. ఇక ఇది మంచిది. దీనివల్ల ఏమవుతుందంటే అంటే వెనుకబడిన బీసీ వర్గాలకు కొన్ని పదవులు దక్కే అవకాశం ఉంది.